రాజభవనాన్ని తలపించే రకరకాల డిజైన్లలో నిర్మించిన అలనాటి ఇందారం భవనం. భార్య చులకన చేసిందని గృహప్రవేశం చేయని జాగీర్దార్. శిథిలావస్థకు చేరిన ఈ గడికి నూరేళ్ల చరిత్ర. Hi friends, welcome back to CM stars channel. సుమారు 100 ఏళ్ల క్రితం నిర్మించిన ఇందారం గడిని చూసి వద్దాం రండి. ఇప్పుడు మనం మంచిర్యాల ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పైన ఉన్నాం. ఇక్కడ కనిపిస్తున్నది మంచిర్యాలకు ఔటర్ రింగ్ రోడ్. ఇదే సింగరేణి సిరుల తల్లి శ్రీరాంపూర్. ఇది డైరెక్ట్ చెన్నూరు రోడ్. ఇక్కడ నుండి రైట్ సైడ్ తీసుకుంటే గోదావరిఖని వైపు వెళ్ళు దారి. ఇప్పుడు మనము గోదావరిఖని దారిలో వెళ్ళాల్సి ఉంటుంది. ఇక ఈ ఓవర్ హెడ్ ట్యాంక్ నుండి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే సీదా ఇందారం ఊళ్ళోకి వెళ్తాం. ఈ చౌరస్తా నుండి సీదా వెళ్తే నేరుగా గడికి చేరుకుంటాం. ఇదిగో ఇదే ఆ గడి. నిజాం పాలనలో జాగీర్దార్గా వ్యవహరించిన గోనె వెంకట ముత్యంరావు గోదావరి నదికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇందారాన్ని కేంద్రంగా చేసుకుని సిరోంచ, గడ్చిరోలి, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలలోని 300 గ్రామాలపై పాలన సాగించేవాడు. నిజాం ప్రభువులకు నమ్మిన బంటైన ముత్యంరావు తన హోదాకు తగ్గట్టుగా ఓ భవనం నిర్మించుకోవాలని కలలు కనేవాడు. ఆయనకు ఆలోచన వచ్చిందే తడవుగా ఇందారంలోని 4 ఎకరాల స్థలంలో 1924వ సంవత్సరం ఓ గడి నిర్మాణం ప్రారంభించి 1927 వరకు దాదాపు పూర్తి చేశాడు.
రాజభవనాన్ని తలపించే విధంగా నిర్మించిన ఆ భవనానికి పటిష్టత కోసం ఇసుక, సున్నంతో పాటు బొక్క నేరేడుకాయలు, కోడిగుడ్లు అందులో కలిపి నిర్మించాడు. దాదాపు గడి నిర్మాణం పూర్తి కావస్తున్న సమయంలో ఆయన ముగ్గురు భార్యలలో చిన్నదైన నూజివీడు సంస్థానాధీశుల ఆడపడుచును తుది మెరుగులు దిద్దుకుంటున్న గడిని చూయించి నిర్మాణం ఎలా ఉంది అని అడిగాడట. అందుకు ఆమె అయిష్టంగా ఈ గడి మా పుట్టింటి వారి గుర్రాల శాలను పోలి ఉందని చెప్పిందట. అంతే, ముత్యంరావుకు ఎక్కడ లేని అవమానం కలిగిందట. మనస్తాపం చెందిన ముత్యంరావు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తిరిగి వచ్చి గడి మోహం కూడా చూడలేదని గ్రామస్తులు అంటారు. దీంతో అద్భుతంగా రూపుదిద్దుకున్న గడి గృహ ప్రవేశానికి కూడా నోచుకోకుండా పోయింది. కాలక్రమేణా టెర్రరిస్టుల బెదిరింపుల కారణంగా ఇక్కడ నుండి హైదరాబాదుకు వెళ్ళిపోయిన ముత్యంరావు అక్కడే సెటిల్డ్ అయి అక్కడే తనువు చాలించాడట. ఆయన వారసులు ఉన్నప్పటికీ ఎవరు ఇక్కడికి వచ్చి ఈ గడిని పట్టించుకోకపోవడంతో ఈ గడి శిథిలావస్థకు చేరుకుంది. ఇక గడి లోపలికి వెళ్ళి చూద్దాం. వావ్, ఆ రోజుల్లోనే ఎంతో అందమైన ఆర్కిటెక్ట్ ప్లాన్తో తయారు చేసిన డిజైన్స్ చూస్తే అద్భుతంగా ఉన్నాయి. ఆ రోజుల్లోనే అటాచ్డ్ బాత్రూమ్తో బెడ్రూమ్ నిర్మించుకున్నారట మన జాగీర్దార్. పైకి చూస్తుంటే ఇది మూడంతస్తుల భవనం అని అర్థమవుతుంది. ఇక ఈ గదిలో నుండి డూప్లెక్స్లో మాదిరిగా పై భవనానికి మెట్లు నిర్మించారు. ఇక ఈ గది నుండి మరో పక్క గదిలోకి వెళితే అతిపెద్దగా సమావేశ మందిరం కనిపిస్తుంది. ఇక పూర్తిగా పైకి వెళ్ళి చూసినట్టయితే కాపలాదారులు పహారా కాసే రెండు అతిపెద్ద బురుజులు ఉంటాయి. అక్కడి నుండి ఒకసారి చూద్దాం. ఇదిగో ఇవే ఆ బురుజు. కిందికి చూసినట్టయితే ఎంతో అందంగా కనిపిస్తుంది. జాగీర్దార్ కాలంలో నిర్మించిన ఈ బావి ఇంకా కూడా చెక్కు చెదరకుండా ఉంది అంటే ఆశ్చర్యంగా ఉంటుంది.
ఇదండి ఇందారం గడి చరిత్ర. ఇంతేకాదు, మన మంచిర్యాల జిల్లాలో మరుగున పడిన చారిత్రక స్థలాలు అనేకం ఉన్నాయి. వాటిని వెలికితీసి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి వెలుగులోకి తెచ్చేందుకు నేను కృషి చేస్తా. నా ఛానల్ మానిటైజేషన్ కావడానికి మీరు కృషి చేయండి. Please bell like subscribe. Thank you.